కర్నూలు జిల్లా సాతనూరు గ్రామంలో బడి ఏడు పిల్లలు బడిలో ఉండాలి అనే నినాదంతో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ప్రతి పిల్లవాడు చదువుతో పాటు ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డీఎస్ఈపై మొదటి సంతకం చేయడం సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల టీచర్లు గ్రామ పెద్దలు గ్రామ నాయకులు యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీని జయప్రదం చేశారు

అండికి నేను చెప్పడానికి ఏముంది నా ఆఫీస్ తోలే రావడం లేదు అంటే ఈ పక్కపడే జబ్బు పెటకవనండి సైన్స్ తోన కారా ఉంది బాడ అదోనే కండి తాలికి కుదిరిన సరాది కుదిరిన కారా అండికి నేను అనునంటే ఓయ్ సార్ నాక తాకకుండా శిష్యవర్తన వసేనట్టు దిరున వడ ఇక్కడ నేను కొంటున్నాను అలాగే ఎవరైతే మీరు ఇంకా కనను పాసేలో

है वेरी इंपॉर्टेंट बना ले मैं रेगुलर का स्पीक 那你买了，看你。<noise> <noise>

అలా కదా కృషికి ఫలితం ఉండదు ఎక్కడ ఏ స్కూల్లో కావడం ఎనిమిది మంది సార్ రోజు ఇద్దరు చప్పుడు ఉంటారు రోజు ఇద్దరు ఒకరు ఒకరు అంటే కుదరదు ఇద్దరు తాలని వినాలి ఇద్దరు ఉంటాము ఇరవై ముప్పై మందిని వాళ్ళు చదివి తీసుకుంటాము అని సో అంత మంచి అవకాశం మీకు స్కూల్లో దొరికింది అంతకంటే అదృష్టం ఇంకొకటి ఉండదు అంత మంచి మంచిగా మీకు భవిష్యత్తులో కూడా దొరకదు కాబట్టి అవకాశాన్ని మీరు ఏం చేయాల సద్వినియోగం చేసుకోవాలి చేసుకొని ప్రతి ఒక్కరు పాస్ కావాలి ఎవరు ఈ సంవత్సరం ఫెయిల్ అనేది ఉండకూడదు మళ్ళీ ఐదు వందల మార్కులు కూడా దాటించాలా ఐదు వందల మార్కులు కామల్ అయిపోయిందమ్మా బయట కాబట్టి ఐదు వందల మార్కులు రాకుండా ప్రయోజనం ఉండదు కాబట్టి ఐదు వందల మార్కులు దాటించడానికి ప్రతి ఒక్కరు ట్రై చేయండి అర్థమైందా